భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు గంగాపురం కిషన్ రెడ్డి పిలుపు మేరకు టీజీపీ ఎస్సీ నిరుద్యోగుల సమస్యలపై జిల్లాల వారీగా కలెక్టరేట్ ముట్టడి సందర్భంగా వరంగల్ మిల్స్ కాలనీ పోలీస్ సిబ్బంది అక్రమ అరెస్టులు, ఎనిమిది నెలల కాంగ్రెస్ పాలనలో వరంగల్ తూర్పు బీజేపీ నాయకులపై అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిని మేము పిరికి పంద చర్యగా భావిస్తున్నాం. నిరుద్యోగుల విద్యార్థులు ఉద్యోగాల కోసం వారి తరపున మేము పోరాడుతుంటే పోలీసులతో అరెస్టు చేయడాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీ అరెస్టులతో మా పోరాటాన్ని ఆపలేరు. మీ అరెస్టులకు భయపడే పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ. రాబోయే రోజుల్లో మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాదాసు రాజు డిమాండ్ చేశారు. అరెస్టైన వారిలో భారతీయ జనతా పార్టీ వరంగల్ తూర్పు సీనియర్ నాయకులు పుప్పాల శ్రీనివాస్, చింతల అనిల్, మండల భూపాల గొర్రెపాటి, జిలకర వీరస్వామి, తాళ్లపల్లి రమేష్ గౌడ్, వేల్పుల నందు, ఇనుముల రాజు ఉన్నారు.
మేరకు వరంగల్లో కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమానికి హాజరయ్యే మమ్మల్ని మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ సిబ్బంది అరెస్ట్ చేయడం జరిగింది ముందస్తుగా. ఇది నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క అసమర్థ పాలన అని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రజల పక్షాన నిలబడతామని, ప్రజల పక్షాన్ని పోరాడుతామని, ప్రజలకు కలిగే ప్రతి ఒక్క సౌకర్యాన్ని ముందుండి చేరవేస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ గడిచిన ఏడు నెలలుగా ఈ ప్రజలకు కానీ తాను చెప్పిన అనేక అంశాల పట్ల ఇవాళ నిలబడలేకపోతా ఉన్నది. ఇది ప్రజలు స్పష్టంగా కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా నిరుద్యోగం పట్ల ఎన్నో ఆశలు కల్పించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఏడు నెలల వ్యవధిలో ఒక్కసారి కూడా వాళ్ళ వాళ్ళ పట్ల ఆలోచన చేయలేకపోతా ఉన్నది. ఈ యొక్క నిరంకుశ పాలనను బీజేపీ ఎప్పటికప్పుడు ఎండగడుతూ పోరాటాలు వృద్ధుత ఉధృతం చేస్తుందనే ఒక ఆలోచనతోటి ఎక్కడికక్కడికి కూడా నిర్బంధ చర్యలు చేపడతా ఉన్నది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపపెట్టుగా మారబోయే అంశమే. ఎందుకంటే బీజేపీ పుంజుకుంటుంది, ఒక విధంగా బీజేపీ ప్రజల పక్షాన పోరాడుతూ ఉంది. నిరంతరం కూడా బీజేపీ అనేది ప్రజల పక్షాన పేద బడుగు బలహీన వర్గాల పట్ల పోరాడేది ఒక బీజేపీ పార్టీనే. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా బీజేపీ అధికారం చేపట్టబోతుంది, నిరుద్యోగులకు అండగా నిలబడుతుందని నేను బీజేపీ పక్షాన తెలియపరుస్తూ ఉన్నాను. వరంగల్ జిల్లా బీజేపీ నాయకులు చింతల అనిల్.
భారత్ మాతా కీ జై.
జై.
టీజీపీఎస్సి జిల్లాల వారీగా కలెక్టరేట్ల ముట్టడి మేము బయలుదేరబోతుంటే మమ్మల్ని మిల్స్ కాలనీ పోలీస్ సిబ్బంది అక్రమ అరెస్టులు చేయడం జరిగింది.
విద్ నిరుద్యోగులు, విద్యార్థులు వాళ్ళ ఉద్యోగాల కోసం మేము పోరాటం చేద్దాం, ధర్నా చేద్దామని పోతే మమ్మల్ని అక్రమ అరెస్టులు చేసి ఎనిమిది నెలల కాంగ్రెస్ పాలనలో ఈ ఇట్లాంటి అక్రమ అరెస్టులు చేయడం ఇది సబబు కాదు. పూర్వ బీఆర్ఎస్ పార్టీ కూడా ఇదే ఒంటెద్దు పోకడలతోటి పోయి ఈరోజు నామరూపాలు లేకుండా పోయిన బీఆర్ఎస్ పార్టీని గమనించడం, అదేవిధంగా రేపొద్దున కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే విధానం ఇదే విధంగా చేస్తే నామరూపాలు లేకుండా పోతుంది. ఇది పిరికి పంద చర్యగా భావిస్తున్నాను నేను, ఖండిస్తున్నాను కూడా, ఈ అక్రమ అరెస్టులు ఖండిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ భయపడేది కాదు. ఇలాంటి అక్రమ అరెస్టులను ఎన్నో చూసినాం. ఈ ఎనిమిది నెలలలో అసమర్థత పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పని జనాలు, ప్రజలు గుర్తిస్తున్నారు. ఈ అక్రమ అరెస్టులు ఇది సబబు కాదు. పూర్వ బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా చేస్తున్నదో ఇదే కాంగ్రెస్ పార్టీ అదే విధానంగా చేయడం, మేము భారతీయ జనతా పార్టీ మేము భయపడేటోళ్ళం కాదు. ఇలాంటి కార్యక్రమాలను రేపు పొద్దున రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని చెప్పని దీనిని ఖండిస్తూ మాదాసురాజు, ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
నిరుద్యోగ సమస్యల మీద టీజీజీఎస్సీపై ఈరోజు కలెక్టర్ ముట్టడి విషయంలో మమ్మల్ని నిర్బంధించినటువంటి మిల్స్ కాలనీ పోలీసులు తూర్పులో కాంగ్రెస్ పార్టీ వచ్చి ఎనిమిది నెలలు అయినప్పటికీ ఉద్యోగాల విషయంలో కానీ మహిళలకు విషయంలో కానీ ఏమాత్రం చిత్తశుద్ధి లేదు వాళ్ళకి. వాళ్ళు గ్యారంటీలు అంటారు, అమలు అంటారు. ఈరోజు ఉచిత బస్సు తప్ప ఏ ఒక్క హౌసింగ్ కానీ మరి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కానీ ఇలాంటి వాటిలో మాత్రం గవర్నమెంట్ విఫలమైంది. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఈ రోజైనా ఇక ముందు రోజులలో అయినా మీరు ఇచ్చిన హామీల పైన నెరవేర్చడానికి కోసం చేయకపోతే మేము ఎప్పుడైనా ఈ యొక్క నిర్లక్ష్యం మీద ముట్టడి కలెక్టర్ ఆఫీసే కానీ ముట్టడి చేస్తామని. వరంగల్ జిల్లా ఎస్సీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు జీలకర్ర వీరస్వామి. జై భారత్ మాత.